పొద్దున లేవగానే వీధుల్లోకి మైకేసుకుని రిక్షాలో పెద్ద సౌండ్ చేస్తూ పాత కుర్చీలు కొంటాం, వాడని సైకిళ్లు కొంటాం, ప్లాస్టిక్ బకెట్లు కొంటాం, ఉల్లిపాయలు ఇస్తామని కొందరు వస్తుంటారు. అంటే ఈ సామాన్లు సదరు కాలనీ వాసులకు పనికిరావు, కానీ ఆ వ్యాపారికి మాత్రం లాభసాటి అన్నమాట. తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి సైతం అలాగే మారింది. గత కొన్నేళ్లుగా క్షీణిస్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చేవాళ్లు తప్ప కొత్తగా చేరేవాళ్లు కాన రావడం లేదు. దీంతో ఏ మొక్క లేని చోట ఆముదం మొక్కే మహావృక్షం అయినట్లుగా ప్రజలు పూర్తిగా మర్చిపోయిన ప్రజాదరణ లేని కొందరిని tdp లో చేర్చుకొని అదే మహాప్రసాదంగా భావిస్తూ సంబరపడిపోతున్నారు. దాంతోపాటు పచ్చ మీడియా సైతం తెలుగుదేశం బలపడుతోందంటూ ఊదరగొడుతోంది. వాస్తవానికి tdp లో చేరిన వాళ్లలో ద్వారకానాథరెడ్డి ఒకరు. ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఆయన tdp లో చేరడం, దాన్ని చూసి సంబరపడిపోవడం పెద్ద కామెడీ. ఇక సి రామచంద్రయ్య అయితే ఎన్నడూ ప్రజల నుంచి గెలవలేడు. tdp, కాంగ్రెస్, ప్రజారాజ్యం అన్ని పార్టీలు చూసేశారు. ఆయన మేధావి అని చెప్పుకుంటూ ఇన్నాళ్లు పబ్బం గడిపేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చేరాక ఆయనకు ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు. అయినా ఇప్పుడు తాజాగా tdp లో చేరారు. కనీసం ఆయన ఉనికి కూడా కడప జిల్లా వాసులకు తెలీదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అనకాపల్లి నుంచి tdp తరపున ఎమ్మెల్యేగా గెలిచిన దాడి వీరభద్రరావు సైతం గత ఇరవై ఏళ్లలో గెలిచింది లేదు. ప్రజలకు దూరంగానే ఉంటున్నారు. ఆయన చేర్చుకోవడం మహాఘనత అని తెలుగుదేశం చెప్పుకుంటోంది. ఇది కాకుండా కడప జిల్లాకు చెందిన జిఎల్ రవీంద్రారెడ్డి, వీరశివారెడ్డి సైతం tdp వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. వీరు కూడా దాదాపు రిటైర్ అయినట్లే. ప్రజలకు దూరమై చాన్నాళ్లయింది. కానీ ఎవరో ఒకరు వచ్చారు కదా అన్నట్లుగా tdp సంబరపడుతోంది.